దేశంలో కీలకమైన సెక్టార్లలో బ్యాంకింగ్ కూడా ఒకటి. బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి ఆర్బీఐ విడుదల చేసిన తాజా గణాంకాల్లో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. బ్యాంకింగ్ వ్యవస్థలో నానాటికి డిపాజిట్లు తగ్గిపోతున్నాయి. ఆర్బీఐ తాజా గణాంకాలపై గవర్నర్ శక్తికాంత్ దాస్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీశాయి.
దేశంలో కీలకమైన బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించిన ఒక విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బ్యాంకింగ్ వ్యవస్థలో డిపాజిట్లు నానాటికి తగ్గిపోతున్నాయి. ఇదే ఇప్పుడు ఆందోళనకు కారణమవుతోంది. ఆర్బీఐ విడుదల చేసిన తాజా గణాంకాలను పరిశీలిస్తే బ్యాంకింగ్ వ్యవస్థలో డిపాజిట్లు తగ్గిపోతున్నట్లు స్పష్టమవుతోంది. ఏడాది జూన్ ఇరవై ఎనిమిది నాటికి బ్యాంక్ డిపాజిట్లు పదకొండు పాయింట్ ఒకటి శాతం పెరగ్గా క్రెడిట్లో పదిహేడు పాయింట్ నాలుగు శాతం పెరుగుదల నమోదైంది. అయితే బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి ఆందోళనకర విషయం ఏంటంటే డిపాజిట్ల కంటే అప్పులు తీసుకుంటున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడమే. మరోవైపు ఈ పరిస్థితి నిలకడగా కనిపించడం లేదనేది గణాంకాలను గమనిస్తే స్పష్టమవుతోంది. గడిచిన పది త్రైమాసికాలలో తొమ్మిది త్రైమాసికాల్లో క్రెడిట్ వృద్ధి శాతం కంటే డిపాజిట్ వృద్ధి శాతం తక్కువగా ఉంది. ఇది బ్యాంకింగ్ వ్యవస్థకు ఆరోగ్యకరమైన సంకేతం కాదు. కొంతకాలంగా క్రెడిట్ వృద్ధి కంటే డిపాజిట్ వృద్ధి తక్కువగా ఉండడంపై ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇది నిర్మాణాత్మక లిక్విడిటీ సమస్యలపై బ్యాంకుల పనితీరును బహిర్గతం చేసిందని అభిప్రాయపడ్డారు. బ్యాంకు డిపాజిట్ల నుంచి మ్యూచువల్ ఫండ్లకు కస్టమర్ ప్రాధాన్యత మారిందని తెలిపారు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్. ఇందుకు కారణం గృహస్థులు తమ పొదుపులను బ్యాంకులకు బదులుగా mutual funds, insurance funds, pension funds కు ఎక్కువగా కేటాయిస్తుండడమే అని శక్తికాంత్ దాస్ చెప్పారు. బ్యాంకులు తమ వంతుగా స్వల్పకాలిక రుణాలు, డిపాజిట్ల సర్టిఫికేట్ పై ఆధారపడడం ద్వారా క్రెడిట్ డిపాజిట్ గ్యాప్ ను పూరించడానికి ప్రయత్నించాయి. ఇది వడ్డీ రేటు కదలికలపై వారి ఒత్తిడిని పెంచుతుంది. అలాగే లిక్విడిటీ నిర్వహణకు సవాళ్లను కలిగిస్తుంది. ఏదైనా స్ట్రక్చరల్ లిక్విడిటీ సమస్య ఎదురైతే మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థను కుప్పకూల్చవచ్చు. అందుకే ఆర్బీఐ గవర్నర్ వ్యాఖ్యలపై తీవ్రంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు ఆర్థిక రంగ నిపుణులు. బ్యాంకులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరించడానికి కేంద్ర బడ్జెట్ నుంచి కొన్ని చర్యలను ఆశించాయి. డిపాజిటర్లు అనేక సందర్భాల్లో బ్యాంకుల నుంచి వారి నిజమైన వడ్డీ ప్రతికూలంగా ఉన్నందున బడ్జెట్ నుంచి కొన్ని ప్రోత్సాహకాలను ఆశించారు. పొదుపు ఖాతాల నుంచి వచ్చే వడ్డీపై పన్ను మినహాయింపు మొత్తాన్ని ఇరవై ఐదు వేలకు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లు గతంలో వార్తలొచ్చాయి. ఆర్థిక శాఖ కీలక అధికారులతో జరిగిన సమావేశంలో బ్యాంకులు ఈ మేరకు సూచన చేసినట్లు తెలుస్తోంది. కానీ బ్యాంకుల డిపాజిట్ వృద్ధి పడిపోవడం, డిపాజిటర్లను ప్రోత్సహించడం వంటి సమస్యను పరిష్కరించడానికి ఏ చర్యలు ప్రతిపాదించలేదు. ఇది బ్యాంకర్లపై నిరుత్సాహపరిచిందనే చెప్పాలి.
ఏదైనా పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడిపై రాబడి ఒక ప్రధాన అంశం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి పొదుపు ఖాతాలపై సంవత్సరానికి రెండు పాయింట్ ఏడు శాతం వడ్డీని చెల్లిస్తుంది. చాలా బ్యాంకులు తమ పొదుపు ఖాతాలపై దాదాపు మూడు శాతం వడ్డీని అందిస్తున్నాయి. ఆర్బీఐ డేటా ప్రకారం షెడ్యూల్ కమర్షియల్ బ్యాంకులు రూపాయి టర్మ్ డిపాజిట్లపై వెయిటెడ్ సగటు దేశీయ టర్మ్ డిపాజిట్ రేటు ఈ ఏడాది ఏప్రిల్లో ఆరు పాయింట్ తొమ్మిది ఒక శాతంగా ఉంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో వినియోగదారుల ధరల సూచికలతో కొలవబడిన భారతదేశ రిటైల్ ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతంగా ఉంది. అంటే సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్లలో చాలా బ్యాంకుల నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది మూడు శాతం నిజమైన ప్రతికూల వడ్డీని పొందాలి. అలాగే టర్మ్ డిపాజిట్ల వాస్తవ వడ్డీ రెండు పాయింట్ సున్నా ఎనిమిది శాతం. ఈ వడ్డీ ఆదాయం అత్యధిక బ్రాకెట్లో ముప్పై శాతం వరకు ఆదాయపు పన్ను ప్రభుత్వానికి చెల్లించాలి. డిపాజిటర్లు తమ నిధులను బ్యాంకుల వద్ద నగదు రూపంలో జమ చేస్తే ఎలాంటి ప్రోత్సాహం లేదని గణాంకాలు చూపిస్తున్నాయి. ఆలస్యంగానైనా ఎక్కువ మంది ప్రజలు ఈక్విటీ మార్కెట్ వైపు ఆకర్షితులవుతున్నారు. ఈక్విటీ పెట్టుబడి కూడా ముఖ్యమైనది అయినప్పటికీ అది బ్యాంకింగ్ నిర్మాణాన్ని క్షీణింపచేసే ఖర్చుతో ఉండదు. మన ఆర్థిక వ్యవస్థ అంతా బ్యాంకింగ్ ఆధారితమైనది. ఇది మన ప్రజలకు మరింత అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వారిలో చాలా మందికి వివిధ ఆర్థిక ఉత్పత్తులు, ప్రమాద కారకాల గురించి సరిగ్గా అవగాహన లేదు. నిఫ్టీ స్టాక్ మార్కెట్ ఇండెక్స్ ఒక సంవత్సరం రాబడిని ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఒక శాతం, రెండేళ్ల రాబడి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, మూడేళ్ల రాబడిని యాభై నాలుగు పాయింట్ ఆరు మూడు శాతం అందించింది. ఇది బ్యాంక్ డిపాజిట్ల నుంచి ఈక్విటీ మార్కెట్కు మారడానికి పెట్టుబడిదారులను ఆకర్షిస్తోంది. అలాగే బంగారం ఒక సంవత్సరం రాబడిని ఇరవై మూడు పాయింట్ ఏడు శాతంగా ఉంది. వీటితో పోలిస్తే బ్యాంకులు నగదు డిపాజిట్లపై వచ్చే వడ్డీ ఏ మూలకు సరిపోతుంది? పైగా వచ్చే దానిపై ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించాలి. ఆర్థిక వ్యవస్థ దీర్ఘకాలిక వృద్ధిని కొనసాగించడానికి గృహ పొదుపులు ముఖ్యమైనవి. దేశీయ పొదుపుకు తగిన ప్రోత్సాహం ఉండాలి. కానీ Ministry of Statistics and Programme Implementation విడుదల చేసిన నేషనల్ అకౌంట్ స్టాటిస్టిక్స్ రెండు వేల ఇరవై నాలుగు డేటా వరుసగా మూడోసారి గృహ పొదుపు తగ్గించిందని చూపిస్తుంది. ఈ డేటా ప్రకారం నికర గృహ పొదుపులు పద్నాలుగు పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లకు తగ్గాయి. ఇది గడిచిన మూడేళ్లలో పొదుపుల కంటే తొమ్మిది లక్షల కోట్ల కంటే తక్కువ మొత్తం. డిపాజిట్ వృద్ధి క్రెడిట్ వృద్ధితో సరిపోలనప్పుడు ఇది బ్యాంకులకు ఆస్తి బాధ్యత అసమతుల్యతను సృష్టిస్తుంది. ఆ తర్వాత అవి విస్తృతంగా రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది వడ్డీ రేట్లను పెంచుతుంది. ఆర్బీఐ గవర్నర్ హెచ్చరించినట్లుగా ఇది నిర్మాణాత్మక లిక్విడిటీ సమస్యలకు దారితీయవచ్చు.
కార్పొరేట్లు తమ వర్కింగ్ క్యాపిటల్ ఫైనాన్స్ కోసం బ్యాంకులపై ఆధారపడతారు. వ్యక్తులు తమ వ్యక్తిగత రుణాలు, గృహ రుణాలు, వాహన రుణాలు మొదలైన వాటి కోసం బ్యాంకులపై ఆధారపడతారు. వ్యవసాయ రుణం కూడా ఒక ప్రధాన విభాగం. బ్యాంకుల డిపాజిట్ వృద్ధి శాతం క్రెడిట్ వృద్ధి శాతంతో సరిపోలకపోతే ఈ రుణగ్రహీతలు క్రెడిట్ రేషన్, అధిక వడ్డీ రేట్లను ఎదుర్కొంటారు. ప్రభుత్వ రుణాలు బ్యాంకులు ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడిపై ఆధారపడి ఉంటాయి. బ్యాంకులు తమ డిపాజిట్లలో పంతొమ్మిది శాతాన్ని ప్రభుత్వ సెక్యూరిటీలలో స్టాట్యూటరీ లిక్విడిటీ రేషియో కింద ఉంచుతాయి. డిపాజిట్ వృద్ధి రేటులో ఏదైనా తగ్గింపు ప్రభుత్వ రుణాలపై ప్రభావం చూపుతుంది, మార్కెట్లో వడ్డీ రేట్లను పెంచుతుంది.
ఆర్బీఐ విడుదల చేసిన తాజా గణాంకాల్లో బ్యాంకింగ్ వ్యవస్థలో డిపాజిట్లు తగ్గిపోతున్నట్లు స్పష్టమవుతోంది. డిపాజిట్ల కంటే అప్పులు తీసుకుంటున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడంపై ఆర్బీఐ గవర్నర్ ఆందోళన వ్యక్తం చేశారు.